Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. గుంటూరు జిల్లా పొన్నూరు మున్సిపాలిటీలో పారిశుద్ధ్యం అధ్వానంగా తయారైంది. పారిశుద్ధ్య పనులకు వినియోగించే డంపర్లు, పుష్కాట్లు శిథిలమై నెలల తరబడి దర్శనమిస్తున్నాయి. శిథిలావస్థకు చేరడంతో ప్రజలు వ్యర్థాలను రోడ్లపైనే వేస్తూ పరిసరాలను అపరిశుభ్రం చేస్తున్నారు. మున్సిపాలిటీలో ఈ సమస్య ఉన్నా పట్టించుకున్న అధికారులు లేరు. పారిశుద్ధ్యం కార్మికులు విధులు నిర్వహించాలంటే కష్టతరంగా ఉందని బహిరంగంగా ఆరోపిస్తున్నారు. అధికారులు సమస్యను పరిష్కరించాలని పూర్వ ప్రజలు కోరుతున్నారు.
आज इससे पहले जब मैं घर में रहा करती थी और जब मैं घर से निकला करती थी तो मुझसे ऐसी अब अरसा गुजरता गया, अब वो वक्त आ गया है हजरत गिरामी, अब वो वक्त आ गया है कि खुशियों का अंबार लगने वाला है। हजरत अब्दुल मुत्तलिब ने अपने बेटे जाओ मुल्क शाम चले जाओ और मुल्क शाम।
నీ దాసులపై కరుణతో నారుదించుమా.